కోరమండల్ తీరం ఈ రాష్ట్రంలోని తీర మైదానం. కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఒడిషా. కర్ణాటక. పడమటి తీర మైదానం ఉత్తరాన రాన్ ఆఫ్ కచ్ నుండి దక్షిణాన ఈ ప్రాంతం వరకు విస్తరించి ఉంది. పడమటి తీర మైదానం ఉత్తరాన రాన్ ఆఫ్ కచ్ నుంచి దక్షిణాన ఈ ప్రాంతం వరకు విస్తరించి ఉంది. కావేరీ డెల్టా, కన్యాకుమారి, అన్నమలై కొండలు, మలబార్ తీరం. కన్యాకుమారి. ప్రవాళ భిత్తికలు కోరల్స్తో ఏర్పడిన దీవులు. ప్రవాళ భిత్తికలు కోరల్స్తో ఏర్పడిన దీవులు అండమాన్, లక్షద్వీప్, నికోబార్, పైవన్నీ. లక్షద్వీప్. భారతదేశము తూర్పు పడమరలుగా ఎన్ని కిలోమీటర్లు వ్యాపించి ఉంది? భారతదేశము తూర్పు పడమరలుగా ఎన్ని కిలోమీటర్లు వ్యాపించి ఉంది? 2633, 2733, 28,833, 29,933. అంటే 2933. 2933. చిల్కా సరస్సు ఈ రాష్ట్రంలో ఉంది. చిల్కా సరస్సు ఈ రాష్ట్రంలో ఉన్నది. ఆంధ్రప్రదేశ్, ఒడిషా, తమిళనాడు, రాజస్థాన్. ఒడిషా. లక్షద్వీప నదులు ఈ సముద్రంలోని దీవులు. లక్షద్వీప నదులు ఈ సముద్రంలోని దీవులు. బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం. అరేబియా సముద్రం. తొమ్మిదవ ప్రశ్న, థార్ ఎడారిలోని వర్షపాతం ఎన్ని మిల్లీమీటర్ల మధ్య ఉంటుంది? థార్ ఎడారిలోని వర్షపాతం ఎన్ని మిల్లీమీటర్ల మధ్య ఉంటుంది? 50 నుంచి 100, 100 నుంచి 150, 50 నుంచి 150, 100 నుంచి 200.
100 నుంచి 150 మధ్యన ఉంటుంది. 10వ ప్రశ్న, మూడు వైపులా సముద్రం ఉన్న భూభాగం. మూడు వైపులా సముద్రం ఉన్న భూభాగం ద్వీపకల్పం. పాట్కాయ్ కొండలు ఈ హిమాలయాల్లో భాగం. పాట్కాయ్ కొండలు ఈ హిమాలయాల్లో భాగం. హిమాద్రి, హిమాచల్, శివాలిక్, పూర్వాంచల్. పూర్వాంచల్. 12వ ప్రశ్న, సింధు నది యొక్క పరివాహక ప్రదేశం ఇక్కడ ఎక్కువగా ఉంది. సింధు నది యొక్క పరివాహక ప్రదేశం ఇక్కడ ఎక్కువగా ఉంది. ఉత్తరప్రదేశ్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, టిబెట్. పాకిస్తాన్. 13వ ప్రశ్న, భారతదేశ భూ సరిహద్దు పొడవు. భారతదేశ భూ సరిహద్దు పొడవు 14,200 కిలోమీటర్లు, 15,200 కిలోమీటర్లు, 16,200 కిలోమీటర్లు, 77,200 కిలోమీటర్లు. 15,200 కిలోమీటర్లు. చిట్ట చివర సూర్యోదయం అయ్యే రాష్ట్రం. చిట్ట చివర సూర్యోదయం అయ్యే రాష్ట్రం. 14th one answer Gujarat. 15వ ప్రశ్న, ఈ శ్రేణులకు సహ్యాద్రి శ్రేణులని పేరు. ఈ శ్రేణులకు సహ్యాద్రి శ్రేణులని పేరు. వింధ్యా పర్వతాలు, సత్పూర్ పర్వతాలు, అరావళి పర్వతాలు, పశ్చిమ కనుమలు. పశ్చిమ కనుమలు. 16వ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ తీర మైదానాన్ని ఈ పేరుతో పిలుస్తారు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ తీర మైదానాన్ని ఈ పేరుతో పిలుస్తారు. ఉత్కల్ తీరము, సర్కారు తీరము, కోరమండల్ తీరము, మలబారు తీరము.
సర్కారు తీరము. పులికాట్ సరస్సు ఈ రెండు రాష్ట్రాల మధ్య కలదు. పులికాట్ సరస్సు ఈ రెండు రాష్ట్రాల మధ్య కలదు. ఆంధ్రప్రదేశ్ తమిళనాడు, తమిళనాడు కేరళ, ఆంధ్రప్రదేశ్ ఒడిషా, ఒడిషా పశ్చిమ Bengal. Andhra Pradesh Tamil Nadu. Option A is the right answer. 18th question, భారతదేశాన్ని ఉత్తర దక్షిణ భాగాలుగా వేరు చేస్తున్న పర్వత శ్రేణులు. భారతదేశాన్ని ఉత్తర దక్షిణ భాగాలుగా వేరు చేస్తున్న పర్వత శ్రేణులు అరావళి పర్వతాలు, వింధ్యా సత్పుర పర్వతాలు, నీలగిరులు, హిమాలయాలు. వింధ్యా సత్పుర పర్వతాలు. 19th question, 19వ ప్రశ్న, ప్రపంచ ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం తిరుమల ఏ కొండలలో ఉంది? ప్రపంచ ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం తిరుమల ఏ కొండలలో ఉంది? నల్లమల కొండలు, వెలికొండలు, పాలకొండలు, శేషాచలం కొండలు. శేషాచలం కొండలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశ ఉనికి. భారతదేశ ఉనికి ఉత్తరార్ధగోళం, పూర్వార్ధగోళం, ఉత్తర పూర్వార్ధగోళాలు ఏది కాదు. ఉత్తర పూర్వార్ధగోళాలు. భారతదేశం మధ్య గుండా పోతున్న ప్రధాన అక్షాంశం. భారతదేశం మధ్య గుండా పోతున్న ప్రధాన అక్షాంశం కర్కట రేఖ, భూమధ్య రేఖ, మకర రేఖ, ఆర్కిటిక్ వలయం. ఆప్షన్ ఏ కర్కట రేఖ. 22వ ప్రశ్న, అంగార భూమి గోండ్వానా భూమి విడిపోవడం వల్ల ఏర్పడ్డ పర్వతాలు. అంగార భూమి గోండ్వానా భూమి విడిపోవడం వల్ల ఏర్పడ్డ పర్వతాలు రాకీ, హిమాలయాలు, అట్లాస్, ఆల్ప్స్. ఇక్కడ ఆప్షన్ బి హిమాలయాలు. ద్వీపకల్ప పీఠభూమిలో ఉత్తర అంచులు పగిలిపోవడం వల్ల ఏర్పడినది. ద్వీపకల్ప పీఠభూమిలో ఉత్తర అంచులు పగిలిపోవడం వల్ల ఏర్పడినది ఉత్తర సమతల మైదాన ప్రాంతాలు, తూర్పు తీర మైదానం, పశ్చిమ తీర మైదానం, పైవన్నీ. ఆప్షన్ ఏ ఉత్తర సమతల మైదాన ప్రాంతాలు.
భారతదేశాన్ని ఎన్ని భౌగోళిక స్వరూపాలుగా వర్గీకరించవచ్చు? భారతదేశాన్ని ఎన్ని భౌగోళిక స్వరూపాలుగా వర్గీకరించవచ్చు? 5, 6, 4, 3. Option B 6. 25వ ప్రశ్న, హిమాలయాలు పశ్చిమ ప్రాంతంలో ఉన్న పొడవు. హిమాలయాలు పశ్చిమ ప్రాంతంలో ఉన్న పొడవు 200 కిలోమీటర్లు, 500 కిలోమీటర్లు, 400 కిలోమీటర్లు, 600 కిలోమీటర్లు. ఆప్షన్ బి 500 కిలోమీటర్లు. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. హిమాలయాల యొక్క మధ్య తూర్పు ప్రాంతంలో ఉన్న పొడవు. హిమాలయాల యొక్క మధ్య తూర్పు ప్రాంతంలో ఉన్న పొడవు 200 కిలోమీటర్లు, 500 కిలోమీటర్లు, 600 కిలోమీటర్లు, 700 కిలోమీటర్లు. ఇక్కడ ఆప్షన్ ఏ 200 కిలోమీటర్లు. 27వ ప్రశ్న, హిమాలయాల యొక్క ఉత్తరాన ఉన్న పర్వత శ్రేణి. హిమాలయాల యొక్క ఉత్తరాన ఉన్న పర్వత శ్రేణి ఉన్నత హిమాలయాలు, హిమాద్రి, పై రెండు, కారకోరం. ఇక్కడ ఆప్షన్ సి పై రెండు. 28వ ప్రశ్న, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. హిమాచల్ శ్రేణి యొక్క ఎత్తు. హిమాచల్ శ్రేణి యొక్క ఎత్తు 3700 నుంచి 4500 వరకు, 4700 నుంచి 5700 వరకు, 4200 నుంచి 4500 వరకు, 3500 నుంచి 4500 మీటర్లు. ఇక్కడ ఆప్షన్ ఏ 3700 నుంచి 4500 వరకు. 29వ ప్రశ్న, హిమాలయాల్లో అన్నిటికంటే దక్షిణాన ఉన్న శ్రేణి. హిమాలయాల్లో అన్నిటికంటే దక్షిణాన ఉన్న శ్రేణి. Option A Himachal, option B Shivalik, Himadri, ఏది కాదు. Option B Shivalik. 30వ ప్రశ్న, శివాలిక్ శ్రేణి యొక్క వెడల్పు. ఇంకా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. శివాలిక్ శ్రేణి యొక్క వెడల్పు 10 నుంచి 50 కిలోమీటర్లు, 50 నుంచి 100 కిలోమీటర్లు, 100 నుంచి 150 కిలోమీటర్లు, 150 నుంచి 200 కిలోమీటర్లు.
10 నుంచి 50 కిలోమీటర్లు. 31వ ప్రశ్న, శివాలిక్ శ్రేణిలోని పర్వతాల ఎత్తు ఎంత? కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మీరు నేను ఆన్సర్ చెప్పే కంటే ముందు మీరు సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎన్ని కరెక్ట్ చెప్పారో కూడా సార్ లాస్ట్ కామెంట్ అయితే చేయండి. శివాలిక్ శ్రేణిలోని పర్వతాల ఎత్తు 500 నుంచి 600 మీటర్లు, 600 నుంచి 800 మీటర్లు, 900 నుంచి 1100 మీటర్లు, 1100 నుంచి 1300 మీటర్లు. ఇక్కడ ఆప్షన్ సి 900 నుంచి 1100 మీటర్లు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. 32వ ప్రశ్న, నిమ్న హిమాలయ శివాలిక్ శ్రేణుల మధ్య ఉండే లోయలు. నిమ్న హిమాలయ శివాలిక్ శ్రేణుల మధ్య ఉండే లోయలు ఘాట్లు, కరాచ్లు, డూన్లు, స్పార్హు. ఇక్కడ ఆప్షన్ బి డూన్లు. భారతదేశానికి తూర్పు సరిహద్దుగా ఉన్న హిమాలయాలను ఈ విధంగా పిలుస్తారు. భారతదేశానికి తూర్పు సరిహద్దుగా ఉన్న హిమాలయాలను ఈ విధంగా పిలుస్తారు. మిష్మి కొండలు, కచార్ కొండలు, జమ్మూ కొండలు, పూర్వాంచల్ పర్వతాలు. ఇక్కడ ఆప్షన్ డి పూర్వాంచల్ పర్వతాలు. 34వ ప్రశ్న, పూర్వాంచల్ పర్వతాలను స్థానికంగా ఈ విధంగా పిలుస్తారు. పాట్కాయ్, కాశీ, మిజో, నాగా, మణిపూరి, పైవన్నీ. ఇక్కడ ఆప్షన్ డి పైవన్నీ.